ఇదేంది ఇదంతా ఏం పట్టుకొచ్చినావు?
అన్న ఇందులో ఒక మీకు ఏది ఉన్నా మేము క్లియర్గా లెక్కలతో చెప్పి చదువుకున్న నేను ఉస్మానియా యూనివర్సిటీలో పీజీలో gold medalist, at the same time నేను పిహెచ్డి కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చేస్తున్నాను.
చదువుకున్న
కాబట్టి లెక్కలతోటి చెప్తే ఈ గాడిదలకు జ్ఞానోదయం కలుగుతుంది అని చెప్పేసి ఉద్దేశంలో భాగంగా ఇవాళ నేను వీళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ పట్టుకొని వచ్చిన. ఈ యొక్క హామీలను జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి 3,93,000 మంది ఓటర్లకు ప్రతి ఇంటి ఇంటి వాడ వాడ తిరిగి వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేస్తామన్న. వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంటంటే అన్న, ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారన్న, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4,500 రూపాయలు ఇస్తా అని చెప్పారన్న, at the same time job calendar ఇస్తా అని చెప్పారన్న. అదేవిధంగా 5 లక్షల రూపాయలతోటి వీళ్ళు నిరుద్యోగులకు ఒక కార్డు ఇస్తా అని చెప్పారన్న. అదేవిధంగా 10వ తరగతి పాస్ అయితే 10,000 అన్నారన్న, ఇంటర్ పాస్ అయితే 20,000 అన్నారన్న, డిగ్రీ పాస్ అయితే 30,000 అన్నారన్న, పీజీ చేస్తే 1,00,000 అన్నారన్న, పిహెచ్డి చేస్తే 5 లక్షలు. నాలాంటి నేను ఒక పిహెచ్డి చేసిన అన్న, నాకు 5 లక్షల రూపాయలు రాలే ఇప్పటి వరకు. అదేవిధంగా అది పోంగా విద్యార్థినులకు స్కూటీలు ఇస్తా అని చెప్పారన్న, ఫ్రీ వైఫై అన్నారన్న. ఇష్టం వచ్చిన హామీలు, అడ్డగోలు హామీలు నోటికి ఏది వస్తే అని చెప్పేసి ఇవాళ Kcr ఇచ్చిన ఉద్యోగాలను నా ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పేసి ఇవాళ గగ్గోలు పెడుతున్న ఈ రేవంత్ రెడ్డికి గద్ద దించాలి ఈ గాడిదలకు.